12వ రోజు పురస్కరించుకుని శ్రీమాన్ శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, ప్రముఖ కవి, సినీ గేయ రచయిత, పేరడీలతో గారిడీలు చేసే మాటల మాంత్రికులు, ఆసువుగా అల్లుకుపోయే ఆత్మీయ సమరసతామూర్తి, పదాలతో కట్టడాలు కట్టే ఇంజనీర్ వారు, మాటలతో మనోరుగ్మతలను నయం చేసే డాక్టర్ గారు, ధర్మగ్లాని జరిగితే విరుచుకుపడే పిడుగువారు, మనలో జ్ఞానవిత్తులు నాటడానికి విచ్చేసిన జొన్న విత్తుల వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారి యొక్క అభిప్రాయాన్ని, మనోగతాన్ని మన ముందు ఆవిష్కరించవలసిందిగా స్వాగతం పలుకుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
పరమ పవిత్రము, దివ్యాద్భుతమైన ఈ లలితా సహస్రనామ శతకోటి పారాయణ మహాసభలోని అమ్మవారి అంశలైన మహిళామణులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. దివ్య గురువులు జ్ఞానంతో పాటుగా ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలని, భారతీయతని పరిరక్షించేందుకు కంకణధారులై అహోరాత్రులు ఇటు దైవభక్తిని అటు దేశభక్తిని కూడా ప్రజలందరికీ కలిగిస్తూ ప్రబోధాలు చేస్తూ ఒక శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు సాగినటువంటి మార్గంలో ఈనాడు అద్వితీయమైనటువంటి సేవ భారతదేశానికి, సంస్కృతికి చేస్తున్నటువంటి మహనీయులు, దివ్య పురుషులు శ్రీ paripoornananda swami వారి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నన్ను పిలిచి ఇంత సింహాసనం వేసి చిలకను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టారేమిటి స్వామి ఇక్కడ, నేనేం చెబుతాను అన్నా. చిలక సుకుడే కదా అన్నారు ఆయన. అంటే అది ఆయన ఆశీస్సులుగా భావిస్తాను. పరిపూర్ణానందము పరమాద్భుత యజ్ఞము. ఈ లలిత శతకోటి సహస్రనామ పారాయణ యజ్ఞం ఇది పరిపూర్ణానందాన్ని కలిగిస్తుంది అందరికీ. ఈ ప్రాంతంలోని ఒక మహాకవి ఒక 150 సంవత్సరాల క్రిందట పరమాద్భుతమైనటువంటి శతకం రాశారు, భక్త చింతామణి శతకం అని. దానిలో ఒక పద్యం చెప్తాను మీకు. అది ప్రతి ఒక్కరికి వేల సంవత్సరాల తర్వాత కూడా అవసరమైనటువంటి శక్తిని ఇస్తుంది, ఆలోచనని కలిగిస్తుంది. ధనికుండార్జన రక్షణ వ్యయములన్ దైన్యంబునన్ పేదయున్ జనులిట్లందరూ దుఃఖమెల్లగొనగా శాంతంబు ఆనందమున్ పనిలేకిక్కడ నిన్ను చేరుకొనే నీ పాదంబులే గొల్తు వానిని జీతంబుగా నాకీగదవే తండ్రి భక్త చింతామణి అన్నాడు. ధనికుడు ఏం చేస్తున్నాడంటే ఆర్జన రక్షణ వ్యయం, బాగా సంపాదించటం, ఇంకా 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 సంపాదించాలి, దీన్ని బాగా జాగ్రత్తగా నిలుపుకోవాలి, జాగ్రత్తగా ఖర్చు చేయాలి, అనవసరమైనటువంటి ఖర్చు కాకుండా. వీటిల్లో ధనికుడికి చాలా బాధగా ఉందిట, ఆయన అట్టా దుఃఖపడుతున్నాడు. ధనికుండ ఆర్జన రక్షణ వ్యయములన్ దైన్యంబునన్ పేదయున్, దీనుడేమో అది ఎట్లా సంపాదించాలి, కుటుంబాన్ని ఎట్లా పోషించాలి, ఎలా బతకాలని వాడు దుఃఖపడుతున్నాడు. కనుక ఇక్కడ శాంతి ఆనందం అనే రెండు పదార్థాలు ఉన్నాయి విలువైనవి. వాటికి ఇక్కడ పనిలేకిక్కడ శాంతంబు ఆనందమున్ పనిలేకిక్కడ నిన్ను చేరుకునే, నువ్వు శాంతస్వరూపుడివి ఆనంద స్వరూపుడివి గనక ఇక్కడ మమ్మల్ని పట్టించుకోవట్లేదయ్యా ఎవరు, నువ్వేమో మమ్మల్ని అక్కడికి పంపించావు, మమ్మల్ని అందరూ పట్టించుకుని ఆనందిస్తారని వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లే అని ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయాయిట. నీ పాదంబులే గొల్తు, నేను నీ పాదాలకి సేవ చేస్తానయ్యా, నీ పాద సేవ చేస్తాను. వానిని జీతంబుగా నాకీగదవే తండ్రి భక్త చింతామణి. మరి సేవ చేసిన వాడికి యజమాని జీతం ఇవ్వాలి కదా, ఆ శాంతిని ఆనందాన్ని నాకు జీతంగా ఇవ్వయా అన్నాడు. అలా అనేక అనేక బాధల్లో కొట్టుమిట్టాడేటువంటి జనులని చేరదీసి ప్రేమతో వారికి జ్ఞానాన్ని కలిగించి భక్తిని కలిగించి వారందరినీ సమైక్యపరిచి పరమాద్భుతంగా ఇలా సమావేశపరిచి ఒక దివ్య సంకల్పంతో తపోనిష్టతో paripoornananda swami వారు ఈ శతకోటి సహస్ర లలితా పారాయణ యజ్ఞాన్ని ఇక్కడ తలపెట్టడం, దానికి నన్ను కూడా ఆహ్వానించటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. పరిపూర్ణానందము పరమాద్భుత యజ్ఞము లలితా శతకోటి సహస్రం, ఈ లలితా శతకోటి సహస్రం, శ్రీలలితా శతకోటి సహస్రం, కనివిని భువి ఎరుగనిది సురలు మునులు చేయనిది ఏ యుగమున జరుగనిది ఈ గురువే మొదలిడినది. జన్మము వంశము ధర్మము సర్వము వెలిగించునది paripoornananda పరమాద్భుత యజ్ఞము లలితా శతకోటి సహస్రం. ఈ లలితా శతకోటి సహస్రం. బగళాముఖసీమలో కుంకుమరేణువులు, బగళాముఖసీమలో కుంకుమరేణువులు, లలితా పారాయణలో మహిళామణులు. ఆ జగన్మాత ముఖసీమలో ఆవిడ కుంకుమ బొట్టు ధరిస్తే ఆ కుంకుమ ధరించినటువంటి ఆ కుంకుమలో ఉండే రేణువులు ఒక్కొక్క రేణువులాగా ఇక్కడ కూర్చున్నటువంటి ఒక్కొక్క భక్తురాలు నాకు కనిపిస్తున్నది. బగళాముఖసీమలో కుంకుమ రేణువులు, లలితా పారాయణలో మహిళామణులు. విశ్వశాంతి సంగీతం సరిగమ పదనిసలు, ఈ భక్తజనులు ఉచ్చరించు అక్షరధ్వనులు. విశ్వశాంతి సంగీతం సరిగమ పదనిసలు, ఈ భక్తజనులు ఉచ్చరించు అక్షరధ్వనులు. పారాయణ చేయువారి భక్తి భావము చూపించును అమ్మవారిపైనే ప్రభావము. పారాయణ చేయువారి భక్తి భావము చూపించును అమ్మవారిపై ప్రభావము. ప్రశాంతితో ముంచును తన దయా ప్రవాహము. పరమాద్భుత యజ్ఞము పరమా పరిపూర్ణానందము లలితా శతకోటి సహస్రం. ఇక శ్రీపీఠం ఐశ్వర్యాంబికా దర్శన ఫలము అభయ శుభ పరంపరలకే మూలము. ఐశ్వర్యాంబికా దర్శన ఫలము అభయ శుభ పరంపరలకే మూలము. గోపూజ గోసేవా గోరక్షణము చేకూర్చును ఆత్మశక్తి అమృతత్వము. మహిమాన్విత మంత్రతంత్ర శ్రీపీఠము మంగళకరము జగతీ క్షేమంకరము. మనిషికి కలిగించును మహోన్నతత్వము. పరిపూర్ణానందము పరమాద్భుత యజ్ఞము లలితా శతకోటి సహస్రం. శ్రీ లలితా శతకోటి సహస్రం. ఈ లలితా శతకోటి సహస్రం.
paripoornananda swami వారి బోధలు వింటే దాని ప్రభావం ఎంతగా ఉంటుంది ఈ జాతి మీద అంటే, వారి బోధల్ని నేను సుమారుగా 2 దశాబ్దాలుగా వింటున్నాను. ఆయన చాలా విచిత్రమైనటువంటి ఆధ్యాత్మిక ప్రజ్ఞ తపస్సు చేస్తున్న ఉన్నటువంటి వారు, అటువంటి అద్భుతమైన తపస్సు చేస్తున్నటువంటి వారు. మానవుల సంబంధాలతోనే ఆయన ఆ పరమేశ్వరుణ్ణి ఆయన ఆరాధిస్తూ ఉంటాడు. మనుషులని అందరినీ కలుపుకోవటం, అందరిలో కలిసిపోవటం అనేటువంటిది ఇంతటి ఆధ్యాత్మిక గురువు చేస్తున్నటువంటిది చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతిదీ కూడా పరమశ్రద్ధతో ఆయన చేసే విధానం చూస్తే అది ఎంతో స్ఫూర్తినిస్తూ ఉంటుంది నాకు. విమలంబౌ హృదయంబు, హృదయం అంతా కూడా నిర్మలమైపోతుంది ఆయన బోధలు వింటే. విమలంబౌ హృదయంబు మానసము, చంచలంగా అటు ఇటు తిరిగే మనస్సు కూడా అది పరిపూర్ణమైనటువంటి ఒక స్థిరత్వంతో నిర్మలంగా మారుతుంది. విమలంబౌ హృదయంబు మానసము ధీ విద్యా వివేకంబులున్, మంచి బుద్ధిని పెంచుతుంది, చక్కని విద్యని, బ్రహ్మ విద్యని, శ్రీ విద్యని అన్నిటినీ కూడా ఆయన బోధనలు కలిగిస్తాయి. ధీ విద్యా వివేకంబులున్ ప్రముదంబున్, ఆనందాన్ని కలిగిస్తుంది ఆయన బోధ. బహుకార్య నిర్వహణమున్, అనేకానేక కార్యాలను ఎలా నిర్వహించాలో ఆయన చేసిన పనులు చూస్తూ ఉంటే, ఆయన పక్కన ఉంటే మనకి ఆ శక్తి వస్తూ ఉంటుంది. ప్రావీణ్యమున్ జ్ఞానమున్ సమతన్ శాంతిని సంపదన్ సహనమున్ సంతృప్తియున్ దివ్యమౌ అమృతత్వంబును కల్గజేయు పరిపూర్ణానంద సద్బోధనల్. ఈ paripoornananda swami ఈ kakinadaలో ఇక్కడ ఉండటం అనేది ఈ శ్రీపీఠాన్ని నెలకొల్పి ఇది ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం అదృష్టం, kakinada చేసుకున్నటువంటి పుణ్యం. ఎందుకనంటే నిరంతరము కూడా వేదఘోషలతో, మంత్రములతో, మారుమ్రోగుతూ ఉండటం మాత్రమే కాకుండా సామాన్య జనానికి కూడా అందుబాటులో ఉండి అమ్మవారు తాను కూడా అందుబాటులో ఉండేలాగా అద్భుతమైనటువంటి అర్చనా విధానాన్ని, ఆలయ ప్రవేశాన్ని కల్పించి పరమాద్భుతమైనటువంటి మార్గంలో భక్తులందరినీ, వేల మందిని, లక్షల మందిని ప్రభావితుల్ని చేస్తూ ఇలా నడిపించడం అనేది ఆ paripoornananda swami వారికి వారి గురువు గారి పైన ఉన్నటువంటి భక్తి, ఆ శ్రద్ధ అవన్నీ కూడా సిద్ధించి ఆయన ఏది సంకల్పించినా, ఏది మాట్లాడినా, ఏది చేసినా కూడా ఇంత వైభవంగా జరుగుతుంది. ఒకే ఒక్క ఉదాహరణ ఏమిటంటే, ఇన్ని వేల మంది మహిళామణులు ఒక చోట ఉండి చిన్న శబ్దం కూడా ఇక్కడ లేదు అని అంటే ఇంతకన్నా ఇక వేరే ఇంకొక ఉదాహరణ లేదు. అనంగానే శబ్దం చేశారు అంటే ఇది అసాధ్యమమ్మా. ఒక్కొక్క స్త్రీ ఒక ప్రేమ ప్రపంచం, ఒక ప్రళయాంతకం. ఎందుకనంటే వాళ్ళకి గనక సవ్యంగా లేకపోతే పరిస్థితి ఎప్పుడో వచ్చే ప్రళయం, యుగాంతం అనేటువంటి వాళ్ళు ఇప్పుడే చూపించేస్తారు. అంటే ఆ తీవ్రత, తీక్షణత అలా ఉంటుంది. పురుషుడికి ఉండే ఆవేశము, వ్యవహారం వేరు. సహనం ఉండి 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 ఒక్కసారిగా అగ్నిపర్వతం బ్రద్దలైనట్టుగా ఆ ఆవేశం అలా చూపించే లక్షణం స్త్రీమూర్తికి ఉంటుంది. అటువంటి మీరు ఇంటి బాధ్యతలన్నింటినీ పక్కన పెట్టి, లేదా ఇంతకు ముందే లేచి వాటన్నిటినీ కూడా అక్కడికి వాటిని నిర్వర్తించి ఈ సమయానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంతసేపు కూర్చోవటం అనేది అసాధ్యం అన్నమాట. మిమ్మల్ని ధ్యానంలో నిమగ్నమయ్యేలా చేసి, మీ చేత యోగ సాధన చేయించి, మీ చేత తపస్సు చేయించి, మీ చేత మహాభక్తిని మీ హృదయంలో నిక్షిప్తం చేసి ఆ మహాభక్తితో అమ్మవారిని ఆరాధించేలా చేసినటువంటి ఆ paripoornananda swami వారి యొక్క సంకల్పం ఉంది చూశారా? ఆ సంకల్పానికి నమస్కరిస్తున్నా, ఆ క్రియాశక్తికి నమస్కరిస్తున్నా, ఆ జ్ఞానానికి, ఆ జ్ఞాన స్వరూపానికి నమస్కరిస్తున్నా. ఇది అసాధ్యం కాక అసాధ్యం. మీ భర్తలందరూ కూడా వచ్చి ఈ దివ్యమైన దృశ్యాన్ని చూడాలని కోరుకుంటున్నా, నాతో సహా. ఎందుకంటే నేను కూడా మా ఆవిడ్ని, పిల్లల్ని తీసుకురావాలనుకుంటున్నా. వీళ్ళని ఇట్లా కూర్చోబెట్టాలంటే పురుషులందరూ కూడా ప్రత్యేకమైన తరగతులేవో ఆయన దగ్గర తీసుకోవాలి, శిక్షణా తరగతులు.
ఇది ఒక దివ్యం అమ్మ. ఎందుకనంటే 82 సంవత్సరాల ఆవిడ ఇక్కడ కూర్చుని ఇందాకటి నుంచి అలాగే సుఖాసనంలో కూర్చుని ఆవిడ చేస్తున్నారు అని అంటే ఈ పారాయణ ఇంతకన్నా మహిమాన్వితమైనటువంటి సన్నివేశం ఇంకెక్కడుంటుంది?
మాస్టారు, ఇది చూసి 93 ఏళ్ళట ఒక ఆవిడకి. ఒక రోజు ఇంట్లో చేసుకుంటుంది. ఒక్కరోజని నేను అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని కింద కూర్చుని చేయాలని అంటుంది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని రోజు పారాయణం చేస్తూ ఉంది.
చాలా చాలా సంతోషం. ధన్యుణ్ణి స్వామి, మేమందరం కూడా ధన్యులం. మీరు ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ, అందరిలోకి చిన్నవాళ్ళు ఎవరున్నారో యువతులు, వాళ్ళు కూడా 93 ఏళ్ల వయస్సు వచ్చేంత వరకు కూడా కనీసం కనీసం అన్నమాట ఇలా ప్రతి సంవత్సరం ఇటువంటి లలితా పారాయణ మహోత్సవం జరుగుతూనే ఉండాలి, మీరు జరిపిస్తూనే ఉండాలి, వాళ్ళందరూ కూడా పాల్గొంటూనే ఉండాలి. నేను కూడా ఇలా వచ్చి ఏదైనా సరే వాళ్ళకి నా కవిత్వాన్ని వినిపించాలి, నా అనుభూతిని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇంకో విచిత్రం, 4 ఏళ్ల పాపలు కూడా అక్కడ చేస్తున్నారు మాస్టర్ పూజ. 94 కాదు, 4 ఏళ్ల పాపలు కూడా. ఆబాల గోప విదిత.
ధ్యాన స్థితిలో, యోగ స్థితిలో శంకరాచార్యులు వారు అంత మహాద్భుతమైనటువంటి పర్వతం అంత ఎత్తు సాహిత్యాన్ని ఎలా సృష్టించారు, వేదాంత వాంగ్మయాన్ని అని ఆశ్చర్యపడుతూ ఉంటాం. మనం చూస్తే ఇది ఎట్లా రాశారు, అరే ఇది ఎట్లా చేశారు అని మహాపురుషులు, దివ్య పురుషులు, మహాత్ములు, తపస్సంపన్నులు చేసినటువంటి వాటి పనుల గురించి ఆశ్చర్యపోతూ ఉంటాం. వాటి గురించి మనం ఆశ్చర్యపోవటం కాదు, మనం చేసిన పని గురించి కూడా మనం ఆశ్చర్యపోవచ్చు. మీరు ఇలా ఇంతసేపు కూర్చుని ఒక సినిమా, టీవీ సీరియల్ చూడగలరా? చూడలేరు, చూడలేరు. ఎందుకనంటే లీనమైపోయినప్పుడు, భక్తిలో లీనమైపోయినప్పుడు పరమాద్భుతంగా పక్కనున్నటువంటి వారందరూ కూడా తమ చిత్తవృత్తులన్నింటినీ కూడా వారందరూ కూడా ఈ అమ్మవారి నామాలలో లీనం చేసినప్పుడు మనకి తెలియకుండా ఈ ప్రాంగణమంతా కూడా అదే స్థితి ఉన్నప్పుడు ఒక దివ్యమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడుతుంది. మనకి తెలియకుండానే మనం ఒక ఆనంద స్థితిలో ఉంటాం. మనకి తెలియకుండానే మనకి దీక్ష అంటే పోటీతత్వం కాదు, ఆవిడ ఎడుతోంది నేను వెళ్ళాలి అని అనుకుంటారేమో అని అనుకోకండి, అది దీక్ష. మామూలుగా దేనికో ఆశపడి చేస్తే దానికోసం చేసినప్పుడు పోటీ అవుతుంది. ఇది దీక్ష. వాళ్ళు చేస్తున్నారు మనం కూడా చేయాలని మన దీక్ష మనకి ఇంకా పెరుగుతుంది. అట్లా దీక్షా వ్రతంలో దీక్షావస్త్రధారిణులై మీరు పరమాద్భుతంగా దీక్షగా ఆ అమ్మవారి నామాలని మీరు ఇలా ఉచ్చరిస్తున్నారు. ఈ నామాలు ఉచ్చరిస్తున్నప్పుడు దీంట్లో నిశ్చింత, ఇందాక స్వామివారు చెప్పారు, నిశ్చింత ఎంత గొప్ప నామం అమ్మా. మీకు ఎంత నిశ్చింతగా ఇల్లు వదిలేసి వచ్చారు మీరు చెప్పండి. ఇంకేదన్నా పనికి వెడితే వెళ్ళగలరా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు ఇంట్లో వాళ్ళకి? ఏదన్నా పెళ్ళికి వెళ్ళినా సరే, ఏ కార్యక్రమానికి వెళ్ళినా సరే, ఆయన ఎట్టా ఉన్నాడు, లేచాడా లేవలేదా, పిల్లలు ఎట్టా ఉన్నారు, వెళ్ళారా కాలేజీకి లేదా, ఇవన్నీ ఎన్ని వ్యాపకాలు ఉంటాయి మీకు. నిశ్చింత, ఆ నిశ్చింత స్థితిలోకి వచ్చారు మీరు. అలాగే అమ్మవారి కుంకుమ రేణువులు ఈ మహిళామణులు, భక్తితో పారాయణ చేసే మహిళామణులు అని అన్నానంటే అది కూడా మీ స్థితే. పరమాణుహు అనే నామం ఉందే, ఆ పరమాణు స్థితి, ఆ కుంకుమ రేణువులుగా మీరు నాకు కనిపించారు. ఇక్కడ చూస్తే స్వామివారు తీసుకుని వెళ్ళి అలా చూపించారు మొత్తం. ఇటు నుంచి చూడటం సరే, మీకు తెలియదు మీ గురించి, అటు నుంచి చూసినప్పుడు చూడాలి మీరు అందరూ కూడా. ఇప్పుడు ఇంకా కనీసం ఇటు చూపించినప్పుడు మీ కళ్ళన్నా ఇటు తిరుగుతున్నాయి, మేము చెప్పేదానికి ఆ స్థలన్నా అలా ఊగుతోంది. అటు నుంచి చూస్తే ఏం లేదు, అందరూ సంక్రాంతి బొమ్మల్లాగా ఉన్నారు, అందరూ ఏమీ లేదు, నిశ్చలంగా ఉన్నారు, నిశ్చల స్థితి, నిశ్చింత పరమాణు. అటు నుంచి చూస్తే అందరూ కూడా చిన్న చిన్న బొమ్మల్లాగా ఉన్నారు, అంత ఏమీ కదలిక లేదు. అలాగే ఇటువంటి స్థితి ఎలా కలుగుతుందమ్మా? ఆ నామాల్లో ఉన్నది పుణ్యలభ్య. ఎంత పూర్వపుణ్యం వల్ల లభించినటువంటిది ఈ స్థితి. ఎంతమందికి దక్కుతుంది ఈ భాగ్యం? ఈ అనుభూతి మీకు ఎన్ని దశాబ్దాలైనా, ఇంకా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా పోతుందే మీకు. ఇక్కడి నుంచి కొంతమంది ఊరు మారి వెళ్ళిపోతారు, ట్రాన్స్ఫర్ అయ్యి పెడుతూ ఉంటారు. వెళ్ళిపోయినప్పుడు ఇక్కడికి రావటానికి కుదరదు, ఏ బొంబాయో ఢిల్లీయో పెడతారు. కానీ మీకు ఇక్కడ జరుగుతున్నటువంటిది, ఈ జరిగినటువంటి ఈ అనుభూతి మీకు ఎప్పుడైనా సరే మనస్సులోంచి పోతుందే? ఎక్కడన్నా ఎవరన్నా గుళ్ళో 10 మందో 20 మందో 50 మందో చేసుకుంటుంటే లలితాపారాయణ మీరు చేస్తారు. చేస్తున్నప్పుడు మీకు ఈ వేల మందితో చేసిన ఈ ప్రాంగణం మీ మనస్సులో మెదులుతూ ఉంటుంది. పుణ్యలభ్య. అలాగే మీ అందరి సంకల్పము కూడా స్వామివారికి నిరంతరము కూడా అది తోడ్పడాలి. స్వామివారు చేసేటువంటి కార్యక్రమాల్లో అవి సహాయకారులు కావాలి మీ సంకల్పాలు. అక్కడ సర్వాపద్వినివారిణి అని ఉంది. ఎన్ని ఆపదలను ఆవిడ తొలగిస్తుంది అని. మన దేశానికి, మన సంస్కృతికి ఇలా కూర్చుని నిశ్శబ్దంగా మనం ఎవరి జోలికన్నా పెడుతున్నామా? ఎంత ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఇక్కడ. ఇటువంటిది కూడా గిట్టనటువంటి దుష్ట శక్తులు పనిచేస్తున్నాయి ఈ దేశం మీద.
ఇటువంటి సందర్భంలో స్వామివారు ధర్మం కోసం ఆగ్రహోదగ్రులై లేచి నిలబడినప్పుడు మీరందరూ కూడా లలితా సహస్రనామం పారాయణ చేసి మా స్వామివారికి అమ్మా ఇంకా ఇంకా సంపూర్ణమైనటువంటి దివ్యమైనటువంటి శక్తిని ప్రసాదించు, ఈ ప్రశాంతిని ఈ జ్ఞానాన్ని ఈ జాతికి పంచేటువంటి ఆ మహానుభావుడికి ఆ మహనీయుడికి నువ్వు ఇంకా శక్తిని ప్రసాదించు అని మీరందరూ కూడా మీ మీ ఇళ్లల్లో ఈ అమ్మవారిని లలితా సహస్రం పారాయణ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, మహాత్ములు దుర్లభమమ్మ దొరకటం మీకు తెలుసు. ఇవాళ ఎవ్వరికీ ఏది చెప్పక్కర్లా, ఎక్కువ చెప్పిన దగ్గర నుంచి కూడా అనవసరంగా మీరు ఇప్పటిదాకా హాయిగా కూర్చున్నటువంటి స్థితిని పాడు చేసినట్టే ఎవడికి వాడు. మాకేదో జ్ఞానం ఉందనుకుని ఆ జ్ఞానమంతా మీకేమి కుమ్మరించి చెప్పక్కర్లా, మీకు బోల్డంత జ్ఞానం ఉన్నది. మీ ధ్యానంలో మీ సాధనలో మీకు కలిగిన అనుభూతిని ఎవ్వరూ దాన్ని వెలకట్టలేరు, కొలిచి చూపెట్టలేరు, మీకు తిరిగి చెప్పలేరు, అది మీకే తెలుసు. చెరుకు తిన్న మూగవాడు ఏం చెబుతాడు తన అనుభూతిని అన్నాడు కబీరు. అటువంటిది ఇది. అటువంటి మీరు ఒక మహాపురుషుడు, ఒక దివ్య గురువు మన మధ్యన ఉన్నాడు. ఆయన సమాజాన్ని దేశాన్ని సముద్ధరించేందుకు కంకణం కట్టుకున్నాడు. తన తపస్సు తాను చేసుకోవటం, వచ్చిన వాళ్ళకి తీర్థం ఇవ్వటం కాదు, ఈ సమాజాన్ని ఉద్ధరించాలి. వీళ్ళందరికీ ఎటువంటి సమస్య వచ్చినా సరే దాన్ని ఒక యుద్ధ వీరుడుగానే నిలబడతాను అని నిలబడేటువంటి ఒక ఆధ్యాత్మిక శక్తి స్వరూపం paripoornananda swami వారు. అటువంటి వారి కోసం మనమందరం కూడా నిలబడాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, ఈ పరమాద్భుతమైన దివ్య ప్రాంగణంలో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మహా దివ్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారిగా ఈ సభ నాకు కనిపిస్తున్నది. అటువంటి దివ్య దర్శనం నాకు కలగజేసినటువంటి paripoornananda swami వారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వారి గురించి మీకు తెలిసి ఉంటుంది. వారు సుమారుగా ఇప్పటికీ కొన్ని వందల పాటలు, ఒక 1000 పాటలు పైన ఉంటాయా మాస్టారు సినిమాలో? 600 పైన రాశారు సినిమాలో పాటలు. జొన్నవిత్తుల వారంటే అదొక పేరు, బ్రాండ్. మీరు వినుంటారు జగదానందకారక, అది ఆయన రాసిందే. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య ఆయనే. అలాగా చాలా ఆయన పాటల్లో సంస్కృతము, ఇది సంస్కృతమా ఇది తెలుగా అని తెలుగువారికి కూడా తెలుగు భాష అంత గొప్పగా అనిపించేటువంటి ఒక అద్భుతమైన భావుకత ఉన్నటువంటి వ్యక్తి. అన్నిటికంటే మించి ఆయన ఇందాక చెప్పారు కదా ప్యారడీ, దాంట్లో ఆయన కాఫీ మీద ప్యారడీ చేసిన, లేదు దేని మీద చేసిన ఆయనదంటూ ఒక ముద్ర ఉంటుంది, ఇంకెవరూ చేయలేనిది అతను ఒక్కడే చేయగలడు. ఆయన నాకు ఒక సుమారు 15 సంవత్సరాలుగా బాగా పరిచయం. అంతకుముందు తక్కువ పరిచయం ఉంది, తక్కువ పరిచయం. ఆయన ఒక గృహస్థుగా బయటికి కనిపిస్తున్నాడు, కానీ ఆయన ఒక సన్యాసి జీవితాన్ని పొందినటువంటి వ్యక్తి. లోపల ఆ వైరాగ్యము ఆయనలో నేను కవులని గమనిస్తూ ఉంటాను. ఆ కవిత్వము వాళ్ళకి ధారాపాతంగా రావడానికి అది మూకాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహము, సరస్వతి అమ్మవారి అనుగ్రహము, దక్షిణామూర్తి అనుగ్రహము, హయగ్రీవుడి యొక్క అనుగ్రహము, మరి ఇందరి దేవతలందరూ కలిసినటువంటి అనుగ్రహము. ఆ అనుగ్రహము ఒక ఎత్తైతే వారిలో ఆ కవిత్వాన్ని, ఆ సాహిత్యాన్ని దాటి అద్వైతం అనేటువంటి మకరందాన్ని ఆస్వాదించగలిగే హృదయం ఉన్నటువంటి వ్యక్తిత్వం ఆయన. సాధన, మంచి సాధకుడు ఆయన. సామాన్యంగా ఏదో ఊరికినే కవిత్వాలు రాసేసి ఇంకా వాళ్ళు మిగతా జీవితం చూస్తే గందరగోళంగా ఉండేటువంటి జీవితం కాదు. చెప్పింది చేయడం, చేసేదే రాయడం, ఇలాగనే ఉంటుంది ఆయనది. మేమిద్దరు, నేను ఒకసారి రాత్రి నాకు 2:30కు ఫోన్ చేస్తా ఆయనకి, లేదా 3 గంటలకు ఫోన్ చేస్తా. అప్పుడు ఆయన పలుకుతాడు. అంటే నాకంటే పని పాట లేదు, నేను ఒక్కడనే ఉంటాను, లేస్తాను, నాకు అది అలవాటు. కానీ నేను ఆయనతోటి అనుబంధం అయిన తర్వాత ఈయన ఏంటి, ఈయన ఏం చేస్తుంటాడు, నాకు ఒంటి చేష్టలు నాకు ఉంటాయి. సో నేను ఫోన్ కొడతాను, ఆయన ఎత్తుతారు. ఎత్తితే సుమారు 2 గంటల నుంచి 3 గంటల సేపు ఇద్దరం వేదాంతము, తాత్విక చింతన విషయంలో ఆయనకున్నది నాకు చెప్పడం, నాకు తెలిసింది ఆయనతో మాట్లాడుకోవడం, అసలు ఆ విషయాల్లో ఇద్దరం ఆనందించడం, ఆస్వాదించడం, అవి చూస్తే నాకు అనిపించింది ఆయనలో కేవలం ఒక కవి, ఒక సాహితీవేత్త, ఒక భాషని ఒక ఉద్యమంలా, ఉద్యమ స్ఫూర్తితో భాషని ప్రేమించేటువంటి హృదయం ఇది మాత్రం కాదు, దీని వెనక ఉన్నటువంటి ఆ లోలోతుల్లో అద్వైతమనేటువంటి తాత్విక చింతన కూడా ఆయనకి అబ్బింది. అది నేను మాట్లాడుతుంటే ఆయన ద్వారా వస్తున్నప్పుడు ఆ సమయంలో మామూలుగా ఏమంటారు, 3:30కు స్వామి మీకైతే ఏమీ లేదు, పెట్టేయండి పడుకోండి, మీరు దండం పెడతాను మీకు అంటారు. లేదా నా ఫోన్ వస్తుందేమో నా నెంబర్ అయినా బ్లాక్ చేయను, నేను ఎవరికీ చేయను, కొంతమందికి చేస్తాను.
వాళ్ళు ఆ స్థితిలో, ఆ ఆనంద స్థితిలో, ఆ స్థితిని వాళ్ళు ఎలా అనుభూతి పొందుతున్నారా లేదా, లేదు నేను వాళ్ళతో పంచుకుంటే ఎలా ఉంటుందనేటువంటి అభిప్రాయంతో మాత్రమే ఆ సమయంలో కొంతమంది వేళ్లతో లెక్క పెట్టేవాళ్ళు ఉన్నారు. అందులో ఆయన ఒకరు. అలాంటి వ్యక్తి నాకు చాలా ఆత్మీయమైన వ్యక్తి, చాలా ఆత్మీయమైన వ్యక్తి. నిస్సందేహంగా, నిస్సంకోచంగా, స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు చెప్పేసే వ్యక్తి. ఈవెన్ నా దగ్గరైనా స్వామి ఇలా అయితే బాగుంటుందేమో, ఇలా బాగోలేదేమో అని చెప్పేస్తాడు ఆయన. ఆయనకి ఫిల్టర్స్ ఉండవు లోపల. ఇది చెప్తే ఏమనుకుంటారు ఏమిటి, ఏమనుకున్నా అనుకోకపోయినా నేను అనుకున్నది నేను చెప్తాను అనేటువంటి మనస్తత్వం అయింది. వాళ్ళు అనుకోని అనుకోకపోని నేను అనుకున్నది చెప్పేయాలి. ఎందుకంటే నా నోట్లో పెట్టుకుని నా కడుపులో పెట్టుకుని ఎందుకు నేను మోత ఇదంతా వేస్ట్ ఇదంతా చెప్పేస్తే పని అయిపోతుంది అనే వ్యక్తిత్వం. ఆయన ఒకటి బాగుంది అన్నాడు అని అంటే నాకు నేను బాగుంది అంటే ఎలా అనిపిస్తుందో నాకు ఆయన బాగుంది అని అంటే ఇంచుమించు నాకు దగ్గరకు వచ్చేసారనేటువంటి అభిప్రాయం అన్నమాట.